దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతనమైన దినములో మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని, కనిపెడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ప్రభువా, మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి, మమ్మల్ని దర్శించి, మీరు ఆశీర్వదించి, నీ కృపలో భద్రపరచమని, ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 21వ వచనమును చదువుకుందాం. వారిని చూచి జడియవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు. దేవుని స్తోత్రం. ఈ దినం ఒక అద్భుతమైన వాగ్దానం, మనకు ధైర్యమును పుట్టించే వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తూ ఉన్నారు. దేవాది దేవుడు తన ప్రజలతో మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నారు, మీరు మీ యొక్క శత్రువులను చూచి మీరు భయపడవద్దు, జడియవద్దు. నీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఆయన భయంకరుడు, ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు, అద్భుతమైనటువంటి కార్యాలు చేసే దేవుడు. మీ శత్రువులను చూచి మీరు భయపడవద్దు అని దేవుని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. చాలా సమయాల్లో మన జీవితంలో కూడా దేవుని బిడ్డలారా, మనము కొన్ని కొన్ని పరిస్థితులను చూసి మనం భయపడుతూ ఉంటాం. రేపటి దినము గురించి మనం భయపడుతూ ఉంటాం. రేపు ఎలా ఉంటుంది, నా భవిష్యత్తు ఎలా ఉంటుంది, నా కుటుంబం యొక్క పరిస్థితులు ఏంటి, ఎలా ఉన్నాయని చాలా సమయాలలో మనము అలజడి చెందుతూ ఉంటాము, భయపడుతూ ఉంటాము. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏదో తెలియనటువంటి అధైర్యము మన జీవితంలో కలుగుతూ ఉంటుంది. ఈరోజు పరిశుద్ధ ఆత్మదేవుడు అంటూ ఉన్నాడు, నీవు నీ పరిస్థితులను చూసి భయపడవద్దు. ఈరోజు ఎన్నో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు నీ కుటుంబంలో ఉండి ఉండవచ్చు. ఈరోజు కుటుంబ సమస్యలు నీ జీవితంలో ఉన్నాయేమో. దేని బిడ్డలారా, ఎవరికి చెప్పుకోలేనటువంటి సమస్యలు నీ యొక్క హృదయంలో ఉన్నాయేమో. ఈరోజు నువ్వు కృంగిపోతూ ఉన్నావేమో. దేవుని బిడ్డలారా, ఎవరికి చెప్పుకోవాలి అని అనుకుంటూ ఉన్నావు, వేదనతో ఉన్నావు, కష్టంలో ఉన్నావు, బాధలో ఉన్నావు. ఆయన మీతోనే మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నారు, జడియవద్దు, నేను మీ మధ్యలో ఉన్నాను, నేను భయంకరుడైనటువంటి దేవుడను, అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తాను, నీ పరిస్థితులను నేను మారుస్తానని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. కాబట్టి మీరు దేవుని బిడ్డలారా, మీకున్నటువంటి పరిస్థితులను చూసి ఏనాడు కూడా భయపడవద్దు.
ధైర్యము తెచ్చుకోండి. ఇశ్రాయేలు ప్రజలు ఫరోను అతని సైన్యమును చూసి భయపడ్డారు. ఏం చేయాలో తోచనటువంటి స్థితిలో వారు ఉన్నారు. కానీ మోషే అంటాడు, మీరు భయపడకండి, మీరు ఊరకని నిలిచి చూడండి దేవుని యొక్క కార్యములను. ఆయన మీ పక్షమున యుద్ధం చేస్తాడు, మీకు సహాయం చేస్తాడని మోషే సెలవిచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, వారు ముందుకు సాగుతూ ఉంటుండగా శత్రువులతో దేవుడు యుద్ధం చేసి వారికి సహాయం చేసినట్లుగా ఇశ్రాయేలు ప్రజల జీవితంలో మనం చూస్తాం. మన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మనలను ఎడబాసే దేవుడు కాదు. మనకు సహాయం చేసే దేవుడు, మనలను ఆదరించే దేవుడు, మన ప్రతి పరిస్థితులలో మనకు సహాయం చేసి లేవనెత్తి తన యొక్క కృపను మనకు అనుగ్రహించే గొప్ప దేవుడిగా ఆయన వచ్చి ఉన్నాడు. కాబట్టి దేవుని వాగ్దానము, మీరు జడియవద్దు, నేను మీ మధ్యలో ఉన్నాను, నేను అద్భుతమైనటువంటి కార్యాలు చేసే గొప్ప దేవుడనని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అటువంటి కృప సహాయము ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవాది దేవుడు అనుగ్రహించి సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఈ దినం మాకు అద్భుతమైన వాగ్దానం ఇచ్చారు, మమ్మలను ధైర్యపరిచారు, మీకు వందనాలు. ఈరోజు ఎవరెవరు ఏ విషయాల నిమిత్తమైతే ప్రార్థన చేస్తున్నారో, మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నారో, అడుగుతూ ఉన్నారో, వారికి సహాయం చేయమని, వారిని ఆదరించమని, ఏ విషయాల కొరకైతే భయపడుతూ ఉన్నారో వారికి ధైర్యమును దయచేయమని, ప్రతి వారి ప్రార్థనకు జవాబును మీరు అనుగ్రహించి సమాధానము, సంతోషం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.